గొల్లపల్లి వెంకట్రామ సుబ్రహ్మణ్య ఘనపాఠి. అపర వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో ఈ రోజు నుంచి కోటి తులసి పూజ భక్తజనులందరితోటి అంగరంగ వైభవంగా అత్యంత వైభవోపేతంగా ప్రారంభం చేయబడింది. ఈ పూజ యొక్క విశేషం ఏమిటి అంటే, ఒక్క తులసి దళాన్ని సత్యనారాయణ స్వామి వారికి సమర్పిస్తే ఎంతటి మహత్తర ఫలితం కలుగుతుందో మనందరికీ తెలుసు. అటువంటిది కోటి తులసితో స్వామిని అర్చిస్తే ఎటువంటి మహత్తర ఫలితాలు కలుగుతాయి అంటే, మనకి, మన కుటుంబానికి, మన వంశానికి సకల శుభములు చేకూరుతాయి, సమస్త కోరికలు తీరుతాయి. అటువంటి ఈ దివ్యక్షేత్రంలో ఈ కోటి తులసి పూజలో 10 రోజులు కూడా భక్తుల యొక్క గోత్రనామాలు చెబుతూ ఒకరోజు భక్తులు స్వయంగా పాల్గొనే విధంగా 50,000 రూపాయలు రుసుము నిర్ణయించడమైనది. అలాగే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ భక్తజనులు ఉభయదాతలుగా భార్యాభర్తలు ఒకరోజు కార్యక్రమంలో పాల్గొనడానికి 1500 రుసుముగా నిర్ణయించడమైనది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు పూజా కార్యక్రమం జరుగుతుంది. అనంతరం నీరాజన మంత్ర పుష్పాలు, దర్బారు సేవా కార్యక్రమం, ప్రసాద వితరణ అటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ 10 రోజులు జరుగుతూ ఉంటాయి. ఆఖరి రోజున 15వ తారీఖు ఆ రోజు రుద్రహోమం ఉంటుంది. అనంతరం 11 గంటలకు మహాపూర్ణాహుతితో ఈ కోటి తులసి పూజ దివ్యంగా సంపూర్ణమవుతుంది. అటువంటి ఈ దివ్యమైనటువంటి క్షేత్రంలో ఇంత మహత్తరమైనటువంటి పూజా కార్యక్రమాన్ని దేవస్థానం తలపెట్టడం జరిగింది. మనకి అనేక పత్రాలు, అనేక పుష్పాలు ఉండగా కూడా తులసితోటే మనం పూజ చేయడంలో గల అర్థం ఏమిటి అంటే, యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం. తులసి యొక్క మూలంలో అంటే వేళ్లుండే దగ్గర సర్వతీర్థాలు ఉంటాయట. అలాగే కాండమంతా కూడా సర్వదేవతలు ఉంటారట. అలాగే చివరిలో సర్వ వేదాలు ఉంటాయట. అటువంటి మహత్తరమైనటువంటి తులసితోటి స్వామివారికి పూజించడం వల్ల నారాయణస్య పూజార్థం, Narayana ఉడి యొక్క పూజ కోసమే తులసి పుట్టబడిందని, అలాగే Narayana ఉడి పూజ కోసమే నిన్ను రోజు కూడా కొయ్యడం జరుగుతోందని ఆ తులసిని శ్లాఘించడం జరుగుతుంది. అటువంటి తులసితోటి స్వామివారికి పూజించడం వల్ల స్వామివారి మహదానందంతో ఆయన ఉప్పొంగిపోయి భక్త జనులందరికీ కూడా కోరిన కోరికలన్నీ కూడా కోరిన సమయంలో తీర్చడానికి సిద్ధంగా ఉంటారు. అటువంటి మహదవకాశాన్ని దేవస్థానం వారు కల్పించారు. ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకుని ఉభయదాతలుగా కోటి తులసి పూజలో పాల్గొనవలసినదిగా కోరుచున్నాము. స్వామివారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు పూర్తిగా పొందాలని కోరుచున్నాము. ఈ కోటి తులసి పూజని వీక్షించడం వల్ల కూడా మనకి అనేక ఫలితాలు కలుగుతాయి. అటువంటి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవలసినదిగా కోరుచున్నాం.
ఓం సత్యదేవాయ నమః. కాకినాడ జిల్లా అన్నవరంలో వేంచేస్తున్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ఈరోజు అనగా 6/2/26 ఉదయం 7:30 నిమిషాలకి కోటి తులసి పూజ అనేది ప్రారంభించడం జరిగిందండి. ఈ పూజా కార్యక్రమం ఈ నెల అనగా 15/2/2026 వరకు జరుగుతుంది. 15వ తారీఖు ఉదయం 11 గంటలకి పూర్ణాహుతితో ఈ కార్యక్రమం ముగుస్తుందండి. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే గతంలో కూడా 2 పర్యాయాలు ఇక్కడ కోటి తులసి పూజ అన్నది స్వామివారి సన్నిధిలో చేయడం జరిగింది. దేశము, రాష్ట్రము, అందులో ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, అన్ని మంచి జరగాలనే ఉద్దేశంతో దేశ క్షేమం కోరి చేసే ఈ కార్యక్రమం వైదిక కమిటీ నిర్ణయం మేరకు జరుగుతుందండి. ఇందులో భక్తులందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఒకరోజు పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి 1500 రుసుముగా నిర్ణయించడం జరిగింది. వారి గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు చేసి వారికి శేషవస్త్రము, స్వామివారి ప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే 15 రోజులు, ఈ 10 రోజులు ఎవరైనా డైలీ వచ్చి పూజలో పార్టిసిపేట్ చేయాలని అనుకున్న వాళ్ళకి 50,000గా నిర్ణయించడం జరిగింది. అలాగే స్వామివారికి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వాడేది తులసి పత్రి కాబట్టి ఎవరైనా భక్తులు తులసి కూడా తీసుకొచ్చి స్వామివారికి కైంకర్యం చేయవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకొని స్వామివారి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.